జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అన్వర్ గారు రండి. అలాగే మల్లాపూర్ జడ్పీటీసీ గారు శ్రీనివాస్ రెడ్డి గారు రండి. ఇక్కడ ఇన్ఛార్జ్ నరేష్ రావా ఒకసారి రా. బండి రాయే. ఈ యొక్క మొట్టమొదటిసారిగా కోరుట్ల మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా కోరుట్లలో మొట్టమొదటి మీటింగ్. ఈ యొక్క మీటింగ్ను ఉద్దేశించి ఈ యొక్క వార్డు
పోతున్నా. మీరందరూ దయచలచి నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా మీ ముందుకు గెలిచి అభివృద్ధి అంటే ఏందో నేను చూపిస్తా. ఓ యువకుణ్ణి తప్పకుండా అన్న సంజయ్ అన్న అండదండలతో వచ్చిన వాడిని, అన్నకు నమ్మిన బంటుని కాబట్టి మీరు నన్ను ఆశీర్వదించి పంపండి. తప్పకుండా ఏ కావాలన్నా ఏ సమస్య ఉన్నా కొట్లాడే బాధ్యత నాది, నేను ఏ పని ఉన్నా చేసే బాధ్యత నాది అని చెప్పేసి మీ అందరికీ నమస్కరిస్తూ ఆశీర్వదించండి. జై తెలంగాణ.
తెలంగాణలో నేను నిల్చున్నా. నమస్కారము. ఖచ్చితంగా గెలిపియండి నన్ను. జై తెలంగాణ.
Thank you అమ్మా. ఇప్పుడు అలాగే 11వ వార్డు అభ్యర్థి అందే రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా 11వ వార్డు, 10వ వార్డు ఆడబిడ్డలందరికీ నా నమస్సుమాంజలు. మొదటిసారి నేను చెప్పేది ఏంటంటే, నేను అసలు కౌన్సిలర్గా పోటీ చేస్తానని అనుకోలేదు. అది వాస్తవం ఏంటంటే నాకు మాటలు రావట్లేదు మాట్లాడడానికి, నాకు స్టేజ్ ఫియర్ అనేది ఏం లేదు. కానీ మీ అందరిని చూస్తుంటే అసలు ఏం మాట్లాడాలో అని కూడా తెలియట్లేదు నాకు. అంటే ఆ ఉత్సాహం నాకు అట్లా అంత ఆనందంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే నేను కౌన్సిలర్గా పోటీ చేస్తానని కూడా ఊహించలేదు. నేను అనుకోకుండా సంజయ్ గారు ఒక అవకాశం ఇచ్చింది నాకు, రమేష్ నువ్వు పోటీ చేస్తే బాగుంటుంది, ఆ వార్డులో అసలు అభివృద్ధి అంటే లేదు, బట్ తెలుసుకునే వ్యక్తి లేడు అక్కడ. నువ్వైతే సమాజంలో మీ వార్డులోనే తిరుగుతుంటావు, అదే వార్డులో షాప్ ఉంది, అదే వార్డులో ఇల్లు ఉంది, నువ్వు ప్రతిరోజు వాళ్ళందరినీ పలకరిస్తూ వెళ్తుంటావు, నువ్వు పోటీ చేస్తే బాగుంటుందని ఒక అవకాశం నాకు ఇచ్చింది. ఇంకో విషయం ఏంటంటే, నేను సామాన్య కుటుంబీకుని, మీలాగే మధ్యతరగతి కుటుంబం నుంచి నేను మొదటిసారి రాజకీయంలోకి అడుగుపెట్టినా. నేను మొదటిసారి మీ అందరి ఆశీర్వాదంతో. మీకు ఏదైనా పని కావాలంటే నా గేటు ముందు వచ్చి నిలబడే అవసరం లేదు, నా ఇంట్లోకి రావచ్చు. ఈరోజు అమ్మలక్కలందరూ చూసిండ్రు, నా ఇండ్లు చొచ్చుకొని వచ్చిండు, నా ఇంట్లో కూర్చున్నారు, నా ఇంట్లో నీళ్ళు తాగిండు, ఛాయ్ తాగిండు, వచ్చిండు, మీరు అందరూ చూశారు. ఎప్పుడు అదే విధంగా ఉంటుంది. నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి మీ సాధక బాధకాలు ఏంటంటే అర్థం చేసుకోగలుగుతా నేను, మీ పరిస్థితులు ఏంటో తెలుసుకోగలుగుతా నేను. ఇంకొకటి ఏంటంటే నేను ఈ వార్డులో నిన్న 3 రోజులు పూర్తిగా వార్డు మొత్తం పరిశీలించిన నేను ప్రతి వార్డులో ఒక ఓటర్ను నేను పరిచయం చేసుకున్నా. పాతవాడిని అయినా కూడా కొత్తగా మళ్ళీ పరిచయం చేసుకున్నా. విషయం ఏంటంటే ఎక్కడ కూడా మోరి క్లీన్ లేదు, ఎక్కడ కూడా వాడాలు శుభ్రం లేవు, ఎక్కడ కూడా పట్టించుకున్న నాదు లేదు. ఒకటి ఏంటంటే ఎలక్షన్ అప్పుడు రావడము, ఓట్లు అడగడము, పోవడము. కానీ నేను కొత్తగా వస్తున్నా, ఒకటి ఏదన్నా చేసి చూపించాలని ఒక ఉత్సాహంతో ఉన్నా నేను. ఆ ఉత్సాహము నాకు మీరంతా బలం చేకూర్చి నన్ను గెలిపిస్తే ఆ ఉత్సాహం ఉంటే నేను తినడానికి వెళ్తా, మళ్ళీ షాప్కి వస్తా. మీరు ఎక్కడైనా బండి ఆపి అయినా కూడా నన్ను అడగచ్చు. కాబట్టి దయచేసి నేను సామాన్య కుటుంబీకుని మీరు అందరూ గుర్తించి నాకు ఓటేసి, మన కేసీఆర్ గారి గుర్తు కారు గుర్తుకు ఓటేసి, నా సంజయ్ అన్న గారు బలపరిచారు నన్ను, కారు గుర్తుకు ఓటేసి గెలిపించి నన్ను గెలిపిస్తే వార్డు అభివృద్ధి ఎంతో చూపిస్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సంజయ్ అన్న గారికి, రాజేష్ అన్న గారికి, మిగతా పార్టీ ప్రముఖులందరూ కూడా అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you Ramesh అన్న. ఈరోజు కోరుట్ల పట్టణంలోనే ఒక మార్పు కోసం 80% యువతకే అవకాశం ఇస్తున్నటువంటి సంజయ్ అన్నకు మీరందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పేసి మన రమేష్ అన్న గారు కోరడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి గట్టిగా జై తెలంగాణ, ఇక అమ్మలు అక్కలు అంటలేరు కొద్దిగా అంత, జై తెలంగాణ, కారు గుర్తుకే. గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందే కూర్చున్నాం.
మా అభ్యర్థులు మా అందరు రమేష్ అన్న, మా ఖ్యాతం శారదమ్మ, సృజన్ శారదమ్మ, అన్వర్ బాయ్ గారికి, ఇప్పుడే వస్తున్న మా సీనియర్ నాయకులు బాపురెడ్డి గారికి, అన్నిటికంటే ముఖ్యంగా మా అమ్మలందరికీ, మా చిన్నారులు కూడా అందరు వచ్చారు ఇక్కడికి, మా చిన్నారులకు, మా యువతులకు, మా యువకులకు, మా నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం అమ్మ, అందరికీ పేరు పేరున నమస్కారం. ఇక్కడ చాలా మందికి గుర్తున్నదో లేదో కానీ ఒక సంవత్సరం నర క్రితం, అంటే నా ఎలక్షన్ అయిపోయి 2 ఏళ్ళు అయిపోయింది, 26 నెలలు అయిపోయింది. సంవత్సరం నర క్రితం ఒకసారి ఎంపీ ఎలక్షన్లు అయినాయి. గీడనే మీటింగ్ పెట్టుకున్నాం కదా. బాగాసేపు మాట్లాడాను నేను, ఇక్కడ గంట సేపు మాట్లాడినా, మంచి గుర్తుంది నాకు ఆ రోజు. మస్తు సంజాయించడానికి ప్రయత్నం చేసిన. సరే మన కిస్మత్ బాగాలేదు, వేరే వాళ్ళు గెలిచారు ఎంపీకి. ఎందుకు చెప్తున్నా అంటే ఆ ముచ్చట ఎందుకు స్టార్ట్ చేస్తున్నా అంటే అమ్మా, మన ఇంటి సమస్యలు తెలిసిన వాళ్ళు ఎప్పటికైనా మనోడు ఉంటేనే మన ఇంటి సమస్యలు తెలుస్తాయమ్మా. నిజంగా బాధతో చెప్తున్నా. అంటే నిన్ననే బడ్జెట్ వచ్చింది. బడ్జెట్ అంటే కేంద్రం బడ్జెట్ పెడుతుంది. అంటే ఈ సంవత్సరంలో కేంద్రం నుంచి ఎట్లా ఖర్చు పెడతాం పైసలు, ఇట్లా మన ఇంట్లో పెట్టుకుంటాం కదా, నెలకు 10,000 వస్తే 2,000 భోజనానికి, ఒక 2,000 ఫీజుకి అట్లా పెట్టినట్టే కేంద్రం కూడా బడ్జెట్ పెడుతుంది మనకు. నిన్న అంటే ఇప్పటికీ ఈ కేంద్రంలో బీజేపీ పార్టీ 12 ఏళ్ల నుంచి పరిపాలిస్తూ ఉందమ్మా. 12 ఏళ్లలో నిజంగా బాధతో చెప్తున్నా, ఇక మీరు కనుక్కోవచ్చు. కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మనందరినీ రెచ్చగొట్టి ఓట్లు వేసుకున్నారు, మొన్న కూడా ఓట్లు వేసుకున్నారు. ఇప్పటి వరకు మొన్న బడ్జెట్లో కూడా తెలంగాణకు రూపాయి కూడా ఇవ్వలే మాకు, తెలంగాణకు రూపాయి కూడా ఇవ్వలే. ఇక్కడికెళ్ళి కూడా ఎంపీని గెలిపించినాం, తెలంగాణ నుంచి 8 ఎంపీలను గెలిపించినాం మనం. మొత్తం బీజేపీ పార్టీ వాళ్ళని 8 మందిని గెలిపించింది. కానీ బడ్జెట్లో ఇప్పటి వరకు 12 సంవత్సరాల నుంచి చూస్తున్న రోజు నేను. మీరు అనుకోవచ్చు కొందరు మంది బడ్జెట్ నాకెందుకులే అనుకోవచ్చు, కానీ మనందరి జీవితాలు ఆధారపడి ఉందమ్మా. మీకు తెలియదు ఎట్లా ఆధారపడి ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క విషయం మనకు ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనం అందరం కట్టే ట్యాక్సీలు కడతాం. ఇప్పుడు సబ్బు కొనుక్కుంటాం మనం, సబ్బు కొంటామా, పౌడర్ కొనుక్కుంటామా, అవి ఇట్లా ట్యాక్స్ కడతాం మనం. ఆ ట్యాక్స్లో కేంద్రంకి పోతుంది, కేంద్రం నుంచి మనకు రావాలి. మళ్ళీ మనకి ఎప్పుడు తెలంగాణకి అత్యంత తక్కువ పైసలు ఇస్తారు వాళ్ళు కేంద్రం నుంచి. బాధతో చెప్తా ఉన్నా. అంటే అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్నటిసారి ఎంపీ ఎన్నికలప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచారు. వాళ్ళకి ఇప్పుడైతే 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు. ఎవరికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంకి. మన పాత రాష్ట్రం ఉండే కదా, పర్లేదు ఇయ్యండ్రు వాళ్ళకు కూడా. కానీ మరి మేమేం తప్పు చేసినాం? మేము కూడా గెలిపించినాం కదా, మరి మా ప్రజలు ఏం తప్పు చేసిండ్రు? మాకు కూడా మాకు అవసరాలు ఉంటాయి కదా. అందుకొరకే చెప్పేది. అందరూ అప్పుడు అనుకున్నారు కేసీఆర్ ఎందుకు ఇట్లా కొట్లాడుతున్నాడు బాగా అనుకున్నారు, కానీ కేసీఆర్ గిందుకే కొట్లాడిండు. ఎందుకంటే మా రాష్ట్రాన్ని చిన్న చూపు చూస్తున్నారు కేంద్రం వాళ్ళు. మేము కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రం చిన్న చూపు చూస్తుందనే ఆ రోజు కేసీఆర్ గారు అంత కొట్లాడారు. మీరందరూ కూడా మీ అందరికి తెలుసు ఏమైతా ఉందో. కేసీఆర్ గారు రాకముందు అంటే మనకు స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు 78 సంవత్సరాలు అయింది. స్వాతంత్రం వచ్చి 1947లో అయింది, మనకు 78 సంవత్సరాలు అయింది. కేసీఆర్ ఎన్ని రోజులు ఉండమ్మా? 9.5 సంవత్సరాలే కేసీఆర్ ఉన్నాడు. అంతకుముందు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఎవరు? కేసీఆర్ కంటే ముందు 65 ఏళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉండే. ఒక చిన్న ప్రశ్న అడుగుతాం మీ అందరినీ. వాళ్ళు 65 ఏళ్ళు పరిపాలించిండ్రు, మనకు రోజు అవసరమైన తాగునీళ్ళైనా ఇంటికి ఇచ్చిండ్రా అమ్మ? కనీసం వాళ్ళకి నల్లా పెట్టిండ్రా ఇంటికి? తాగునీళ్లు కూడా ఇయ్యలేనంత అసమర్థులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళమ్మ. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ దేశంలో ఎక్కడన్నా ఇంటింటికి నల్లా పెట్టిందంటే కేవలం కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే పెట్టిండ్రమ్మా. ఒక్కసారి మీరు అందరు గుర్తు చేసుకోండి, మన కరెంటు పరిస్థితి ఎట్లుండెనో.
చాలా మంది బీడీ కార్మికులు ఉంటారు ఇక్కడ రెండు కాలనీల, ఇక్కడ రెండు వార్డులల్లో. ఎట్లుండేనమ్మా మీ గోసలు కేసీఆర్ రాకముందు? చెమటలు దుడవాలి, బీడీలు చేయాలి, మళ్ళీ చెమటలు దుడవాలి, మళ్ళీ చెమటలు దుడవాలి, మళ్ళీ బీడీలు చేయాలి. ఉండేనా లేకుండా గోస? కాళ్ళ నొప్పి వచ్చినా, మోకాళ్ళ నొప్పులు వచ్చినా, నడుము నొప్పి వచ్చినా ఆ రోజు పొయ్యి వెలగాలంటే మనం బీడీలు చేయాల్సిందే. కేసీఆర్ రాకముందు ఎవరన్నా రూపాయలు ఇచ్చిండ్రమ్మా? కేసీఆర్ వచ్చినాక రాగానే 2 నెలలకే 1000 రూపాయలు, రెండోసారి వచ్చినాక 2 నెలలకే మళ్ళీ 2000 రూపాయలు చేసిండు. వీళ్ళు వచ్చి 2.5 సంవత్సరాలు అయింది. ఇంక ఎప్పుడు జరుపుకుంటారు, ఎప్పుడు పెంచుతారు మా వాళ్ళ పెన్షన్లు? అర్థం చేసుకోండి మీరు. మా ముసలమ్మ చెప్పిండ్రు, ముసలమ్మ కేసీఆర్ ఇచ్చే 2000 తీసుకోకుండ్రి, నేను 4000 ఇస్తా. ఇన్నారు కావచ్చు కదమ్మా మీరు అందరు. ఇల్లు దాని సంగతి లేదు. బాధ ఎక్కడైతే చెప్తా మీ అందరు కూడా. చిన్నగా మీకు ఒక ముచ్చట వినిపిస్తా మీకు ఒకటి. నా ఫోన్ ఏదట ఒకటే నిమిషం సారీ అమ్మ. బీడీ కార్మికుల అధ్యక్ష, నా కాన్స్టిట్యున్సీలో మెజారిటీ ఉండేది బీడీ కార్మికుల అధ్యక్ష. అధ్యక్ష ఇప్పటికి కూడా 2024లో 25లో అధ్యక్ష దేశంలో బీడీ కార్మికులకు జీవనభృతి ఇచ్చిన ఏకైక రాష్ట్రం, ఏకైక మనిషి కేసీఆర్ అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, ఇంకా కొందరు మంది ఉన్నారు రావాల్సిన వాళ్ళు. ఎందుకు స్పెషల్లీ బీడీ కార్మికుల గురించి మాట్లాడుతున్నానంటే అధ్యక్ష, ఇంకా బీడీ కార్మికుల గురించి మాట్లాడుకుంటూ పోతే ఇప్పుడు రాత్రి అవుతుంది అధ్యక్ష, నేను ఎక్కువ చెప్పను. బీడీ కార్మికులు పడే కష్టాలు వర్ణాతీతం అధ్యక్ష, వారికి కూడా తెలుసు. కాబట్టి దయచేసి వాళ్ళు ఏమనుకుంటారంటే 15 నెలలైంది బీడీ కార్మికుల ఊసెవరు ఎత్తట్లేదు అసెంబ్లీలో ఎందుకు అని అడుగుతారు అధ్యక్ష. అప్పుడు అనిపిస్తుంది అధ్యక్ష, తెలంగాణ సమాజంలో ఏమున్నా తేవడానికి కేసీఆర్ గారు ఉంటే బాగుంటుందని చెప్పి అందుకొరకు అంటారు అధ్యక్ష. ఆ గొంతులో గుర్తుపట్టి రామా ఎవరి గొంతు అంటే నేను మాట్లాడే వరకు మన అసెంబ్లీలో ఇప్పటి వరకు బీడీ అన్న పదం మాట్లాడలేదు ఎవరు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక. అంతకుముందు కేసీఆర్ ఎప్పుడైనా బీడీ అక్క చెల్లెలు నా బీడీ బిడ్డలు అని చెప్పి కేసీఆర్ తపన పడుతుండే. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక 2.5 సంవత్సరాల్లో కనీసం బీడీ అన్న పదం కూడా ఎత్తలే. మీరు కావాల్సిన ముఖ్యమంత్రి గారి స్పీచ్లు నుండి అవి ఏముంటాయి గలీజ్ మాటలు ఉంటాయి, కానీ బీడీ అని మాత్రం మాట్లాడలే ఇప్పటివరకు. మొత్తుకున్న అసెంబ్లీలో అయ్యా కేసీఆర్ ఉన్నప్పుడు సగం మందికి వచ్చినాయి, వాళ్ళ బాధలు వర్ణించలేము, అంత గోసపడతారు మా బీడీ కార్మికులు. పొద్దున్న సాయంత్రం వరకు కూర్చొని కూర్చొని మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కాళ్ళు గుంజుతున్నాయి అన్న పరిస్థితులు వాళ్ళవి. మీరు వీళ్ళకు ఇవ్వాల్సిన పెన్షన్లు ఇవ్వండి అయ్యా అంటే ఇప్పటి వరకు ఊసు లేదు, సప్పుడు లేదు. పోనీ సెంటర్లో ఉన్న బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడినరా అంటే వాళ్ళు ఇప్పటి వరకు బీడీ లేదు, ఏం లేదు, ఏం మాట్లాడరు వాళ్ళైతే. ఇక వాళ్ళకు ఏమైనా చెప్పాలంటే ఇక బాధ అవుతుంటుంది. ఎలక్షన్ రాగానే దేవుడు బొమ్మ చూపెడతారు. మా నాన్న కూడా మీ అందరు తెలుసో తెలియదు, మెట్పల్లి అయ్యప్ప గుడి కట్టిండు, పెద్ద రాముని విగ్రహం కట్టిండు, వెంకటేశ్వర స్వామి గుడి కట్టిండు, షిరిడి సాయిబాబా గుడిలో పైసలు ఇచ్చిండు, అన్ని గుళ్ళల్లో మా నాన్న పైసలు ఇస్తాడు. మా నాన్న పొద్దున్న లేవగానే 3 గంటలు పూజ చేస్తాడు, మా అమ్మ 3 గంటలు పూజ చేస్తుంది, నేను కూడా చిన్నప్పటి నుంచి పూజలు చేసిన. కానీ ఏ రోజు కూడా నేను వచ్చి నేను పూజలు చేస్తున్న గుడి కట్టినా నాకు ఓటేయమని అడగమ్మా. నేనేం అడుగుతా? నా బిడ్డలు మంచి చదువుకోవాలి, వాళ్ళు చదివిపిస్తా, ఉద్యోగం తెప్పిస్తా, నాకు ఓట్లు ఏందని అడుగుతా. నేను ధైర్యంగా చెప్తా. నేను మా బీడీ అక్క చెల్లెల కోసం నేను కొట్లాడతా, మా బీడీ కార్మికులకు పెన్షన్లు రావాలి, మా ముసలమ్మలకు పెన్షన్లు రావాలి అని నేను కొట్లాడతా. కానీ ఏ రోజు అవి చేయనమ్మా. మీ అందరు దయచేసి కోరేది, హాస్పిటల్ తీసుకుపోయి తీసుకొచ్చుడు, సబ్బులు ఇచ్చిండు, పౌడర్ ఇచ్చిండు, 12,000 రూపాయలు ఇచ్చి పంపించిండు ఆడబిడ్డలకు. బిడ్డలు స్కూల్కు పోతా అంటే మంచి రెసిడెన్షియల్ స్కూల్ కట్టిండు ఆడోళ్ళ కోసం, బీసీ రెసిడెన్షియల్ స్కూల్ గురించి ఇన్ని పనులు చేసిండమ్మా. ఇవాళ ఏందమ్మా పరిస్థితి? ఏమనంటే ముఖ్యమంత్రి గారు ఏమంటారు ఇప్పుడు? జోక్ అయిపోయిందమ్మా. కోటి మంది మహిళని ఏం చేస్తాడట చెప్పుండ్రి, ఏమన్నాడు? కోటి మంది మహిళల్ని కరోడ్పతి చేస్తా అన్నాడు. అరే అయ్యా దొర, 2,000 రూపాయలు ఇరా బాబు మా పెన్షన్లు అంటుంటే కోటి మంది మహిళల్ని గట్టి గట్టిగా అరుస్తాడనమాట. మన నమ్మేటట్టు అరుస్తాడు. ఇక కోటి మంది మహిళల్ని కరోడ్పతి చేస్తా. నమ్ముతున్నారమ్మా మీరందరు? మరి ఇప్పటికే ఒకసారి మోసం చేసి గద్దెక్కిండు, 2.5 ఏళ్ళు అయింది. 2,000 రూపాయలు పెన్షన్ ఇరా బాబు అంటే ఇస్తలేడు, కానీ కరోడ్పతి చేస్తాడట మన అందరినీ. ఒక్కసారి ఆలోచన చేయండి రమ్మా. మన ఊర్లో నిజంగా చెప్తున్నా, 9.5 సంవత్సరాలలోనే మీరు చూడండి కోరుట్ల మున్సిపాలిటీలో ఈ రోడ్ అయినా, మన నిలుచున్న రోడ్ అయినా, మెయిన్ రోడ్ అయినా, కరెంటు వైర్లు అయినా, కరెంటు పోల్లు అయినా, డివైడర్లు అయినా, మంచినీళ్ళ నల్ల ట్యాప్ అయినా, కళ్యాణ లక్ష్మి అయినా, పెన్షన్లు అయినా, బీడీ పెన్షన్లు అయినా, వృద్ధాప్య పెన్షన్లు అయినా అన్ని కూడా 9.5 సంవత్సరాలు కేసీఆర్ ఇచ్చినాయి కదమ్మా. కొత్తది ఒక్కటని వచ్చిందమ్మా మనకు? ఏదో జనాలను పిచ్చోళ్ళని చేయనీకి ఓ బస్సు ఫ్రీ, బస్సు ఎక్కిపోనట, రోజు బస్సులు తిరుగుతారు మీరు, ఇక పని లేదా ఇక మనకు? అంటే ఎందుకు వచ్చినామా అనే ఆలోచన కూడా లేదు. కేసీఆర్ గారు కేసీఆర్ కిట్టు పెడితే ఎందుకు పెట్టింది సార్ అని నేను అడిగితే, గర్భవతులు మంచిగా హాస్పిటల్ పోవాలి, అని డెలివరీ కావాలి, పిల్లగాడు మంచిగా ఉండాలి, తల్లి మంచిగా ఉండాలి, అందుకొరకే 12,000 రూపాయలు ఇచ్చిన నేను, వాళ్ళకు ఏం కష్టం రావద్దని. దానివల్ల ఏం జరిగింది చెప్తా మీకు. మాతా శిశు మరణాలు తెలంగాణలో తగ్గిపోయినాయి. దాని వెనకాల ఒక కాన్సెప్ట్ అని చెప్పి మీ అందరికి కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. అట్లా చెప్పుకుంటూ పోతుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నిటి వెనకాల ఒక లెక్క ఉంటుందమ్మా. బట్టి ఏదో అన్నిటికైనా బాధ ఎక్కడ ఇస్తుందంటమ్మా, కేసీఆర్ గారేమో కరోనా వచ్చినా కూడా 2 సంవత్సరాలు మీ అందరికీ ఏ రోజు పెన్షన్ ఆపలే, ఏ రోజు కళ్యాణ లక్ష్మి ఆపలే. ఆ రోజు గవర్నమెంట్ ఉద్యోగులకు జీతాలు బంద్ చేసిండు, అన్ని బంద్ చేసిండు, కానీ ఆడోళ్ళకు మాత్రం ఏది బంద్ చేయలేదు, ఎందుకంటే కష్టపడొద్దు వీళ్ళు అని చెప్పేసి. అట్లాంటిది ముఖ్యమంత్రి వచ్చినాక ఆ ఇచ్చే 2,000 కూడా 2 సార్లు ఎగ్గొట్టిండు. చూస్తున్నారా మీరు ఎప్పుడైనా బ్యాంకులో చూసుకుంటారా, మర్చిపోయినరా? ఆ 2,000 ఎగ్గొట్టేసిండు మీకు తెలియదు అని చెప్పి 2 సార్లు ఎగ్గొట్టేసిండు ఇప్పటికి. అంటే గా బుద్ధి అమ్మా, అది బుద్ధి ఏంటంటే ఇప్పుడు మొన్న ఏం చేసిండు మళ్ళీ ఒకటి, కేసీఆర్ మీ అందరికి బతుకమ్మ చీరలు ఇస్తుండే, నా ఆడబిడ్డలందరికీ మంచిగా ఉండాలి, పండగ రాగానే ఆ బతుకమ్మ చీరలు ఇస్తుండే. ఈయన మొన్న ఎలక్షన్లు రాగానే కొన్ని ఇచ్చిండు, మళ్ళీ అది కూడా బంద్ చేసిండు. ఎలక్షన్ల కోసమే 2 ఏళ్ళు ఎగ్గొట్టిండు, మొన్న ఎలక్షన్లు వస్తున్నాయని ఇస్తా అని చెప్పి కూర్చున్నాడు. ఇంకొక రెండో ముచ్చట ఇకమ్మా, కేసీఆర్ ముచ్చటని చెప్పిన. ఈసారి కోరుట్లలో మేము కొత్త ప్రయత్నం మొదలుపెట్టినామమ్మా. ఇగో మీ అందరికీ మా అన్న రమేష్ అన్న 11వ వార్డు, ఇగో మా శారదమ్మ సృజన్ శారదమ్మ 10వ వార్డు.
రాజకీయాలకు నేను కూడా కొత్తగా వచ్చినా, బాగా చదువుకున్నా, అన్ని చేసుకుని వచ్చిన రాజకీయాలకు. మరి కొత్తతనం రాజకీయాలు రావన్నా వద్దా? రాజకీయ నాయకుడు అంటే మీ అందరికి ఒకటే, వాడు ఏం భూమి కబ్జా చేస్తుండో లంగనో దొంగనో అనుకుంటారు. కానీ ఒకటి మాత్రం నేనే చెప్తున్నామా, మీరు నమ్మురి నమ్మకపోరు మీ ఇష్టం, కానీ నేనైతే ఇప్పటివరకు ఏ లంగతనం చేయలేదు, దొంగతనం చేయలేదమ్మా. నేను అబద్ధం చెప్పను మీ అందరికీ. నా అదృష్టం బాగుండో ఏదో కానీ మా నాన్న రాజకీయాల్లో పోగొట్టినా నేను కొంచెం తెలివైన కాబట్టి మంచి మామని చూసుకొని చేసుకున్నాను పెళ్ళి. ఆయనకి ఇద్దరే బిడ్డలు అన్ని నాకే వేయాలి. ఆయన ఫ్యాక్టరీలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, అన్ని నాకే వేయాలి. నేనే ఒకరిని అల్లుడిని కాబట్టి ఒక అల్లుడు అమెరికాలో ఉంటాడు. సో నాకు అట్లాంటి అవసరాలు ఏం లేవమ్మా. అట్లాంటి మంచి రాజకీయం రావాలని తాపత్రయపడుతున్నా, మంచి రాజకీయాలు రావాలని తపన పడుతా ఉన్నా, మన యువతకు మంచి విలువలు నేర్పని కోరుతా ఉన్నా. అందరు రమేష్ అన్న, నేను పిలిచి రిక్వెస్ట్ చేసి చెప్పిన ఆయనకి, రమేష్ అన్న నీ మీద ఒక్క మచ్చ లేదే అన్న, మరి నేను ఎట్లా కొట్టాడుతానే, పైసలు ఉన్నోడే బాగా బలిసినోడే అయినా అని చెప్పిండు. నీ అన్న రమేష్ అన్న, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళ పైసలు ఎక్కడ సంపాదించిన వాళ్ళకి తెలుసు, వాళ్ళ పైసలు తీసుకున్న ఓటు మాత్రం నీకేస్తారు రమేష్ అన్న అని చెప్పి పిలుచుకొని వచ్చాను నేను. మంచి వ్యక్తి, ఒక్క చోట కూడా కాంట్రవర్సీ లేదు, భూముల దందాలు లేవు, లంగ పనులు ఏమీ లేవు. మరి ఇట్లాంటి వాడు రాజకీయాల్లోకి రావన్నా వద్దా, మీరే నిర్ణయం చేయండి రమ్మా. సేమ్ థింగ్ సృజన్ పిల్లగాడు, ఈ పిల్లగాడు వేరే మా పవన్ తమ్ముతో తిరుగుతుండే ముందు, ఆ తమ్ముడు పార్టీ మారంగానే కండువా మార్చిండు, కలర్ మార్చేసిండు. ఈ తమ్ముడు మాత్రం అన్న నేను మారనమ్మా, నేను గిట్లే ఉంటానన్నా అని చెప్పి పాపం ఉంటే, నేను గిట్లాంటి పిల్లగాలరా నాకు కావాల్సింది సృజన్ తమ్ముడు, నువ్వు వచ్చి కంటెస్ట్ చేయని చెప్పిన వాళ్ళ అమ్మని తీసుకొచ్చి కంటెస్ట్ చేస్తాను. మీ అందరి కోరేది ఒకటే, కొత్త తరం వాళ్ళు రావాలని చెప్పి తాపత్రయపడతా ఉన్నా, ఆశీర్వదించని కోరుతా ఉన్నా. నేను ఎవరిని మీరు డబ్బులు తీసుకోకుండా అక్కడ అంటలే నేను, దయచేసి తీసుకోరా, పైసలు కూడా మీయే పైసలు కానీ మీరు తీసుకోండి, కానీ మంచోళ్ళని గెలిపిండి ఒకసారి. కొత్త దానికి ఇప్పుడు మన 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 పిల్లలు ఉంటారు, కొత్త పిల్లగాడు కానీ ఉద్యోగాలు ఇవ్వకుండా ఉంటాం మనం, కొత్తగా నేర్చుకోవడని ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా కొత్త వాళ్ళని కూడా ఇవ్వాలి కదా, ఎంకరేజ్ చేయాలి కదా, కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలమ్మా. తెల్ల బట్టతో వచ్చిండు, తెల్ల మనిషి ఈయన, ఎవరికి దోకా చేయాలి ఎవరికి చేయాలి, ఇద్దరు కూడా మంచోళ్ళు. సో దయచేసి మా అమ్మలందరినీ కోరుతా ఉన్నా, మంచోళ్ళని ఆశీర్వదించి మనం కోరుతా ఉన్నా. మస్తు మంది మస్తు వచ్చి చెప్తారు, ఇప్పుడు మీరు కూడా ఆలోచన చేయండి, నేను చెప్పిన అని నమ్మాల్సిన అవసరం లేదు, మీరు ఆలోచన చేయండి, మంచి ఏం జరుగుతుంది మనకు అని చెప్పి ఆలోచన చేసి దాన్ని బట్టే ఓటేయమని చెప్పి చెప్తా ఉన్నాను మా మీ అందరికీ. దయచేసి ఈ మున్సిపల్ ఎలక్షన్లో భారీ మెజారిటీతోని వీరిద్దరిని గెలిపిమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. గవర్నమెంట్ ఇప్పుడు ఒక్కసారి ఆలోచన చేయండి రమ్మా, మళ్ళా ఒక కాంగ్రెస్ వాడు గెలిచిండు అనుకుందాం మనం, వాటి అనుకోని 2.5 సంవత్సరాలు అయింది. ఇప్పుడే రమేష్ అన్న చెప్పిండు, ఒక కొత్త బల్బు కూడా పెట్టలేదు ఊర్లో, బల్బు కూడా పెట్టలేదమ్మా వాళ్ళు, కొత్త మోరీ కట్టలేదు. ఈ 2.5 సంవత్సరాలు ఒక మోరీ కూడా కట్టలేదు కాంగ్రెస్ వాళ్ళు. మనం ఓట్లు వేస్తాం, గెలిపిస్తాం. ఇప్పుడు మరి వచ్చే 2.5 సంవత్సరాలు ఏం చేస్తారు వాళ్ళు చెప్పండి? ఏమంటారు? అరే మేము చేసినా చేయకపోయినా ఓట్లు వేసిర్రా బాయ్, పైసలకే ఓట్లు వేసిర్రా బాయ్ అంటారు, అంటారా కదా? ఇప్పుడు నేనేమో అసెంబ్లీలో కొట్లాడుతా ఉన్నా రోజు ముఖ్యమంత్రితో, మాకు ఇది కావాలి అది కావాలని. రేపు ముఖ్యమంత్రి నన్ను ఏమంటాడు? ఓ పిసోడా, నీకు పిసలేసిందా, మేమే గెలిచినాం కదా అంటాడు నన్ను, అంటాడా లేదా? ఇక అప్పుడు నేను కూడా మా పక్క జగిత్యాలలో మా ఎమ్మెల్యే అమ్ముడు పోయింది ఇక నేను కూడా అమ్ముడు పోవాల్సి వస్తుంది ఇక. మరి చూడుర్రి ఇక మీరు కూడా. సో దయచేసి చెప్తా ఉన్నా మీకు, మంచోళ్ళని గెలిపిండ్రి, కష్టపడే వాళ్ళని గెలిపిండ్రి, మీకోసం నిజాయితీగా ఉండే వాళ్ళని గెలిపియాలని చెప్పి మా అమ్మలందరినీ కోరుతూ, మా చిన్నారులందరినీ కోరుతూ, మా యువతి యువకుల్ని కోరుకుంటూ మీ అందరి మళ్ళొకసారి ఇంత అవకాశం ఇచ్చింది వచ్చినందుకు ఈ టైంలో మీ అందరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ జై తెలంగాణ. నా తమ్ముడు చెప్తాను ఇప్పుడే, ఇవాళ ఎలక్షన్ అని చెప్పి మొన్న కొత్త కొబ్బరికాయలు కొట్టినాడు. మొన్న చూసిరా కొత్త రోడ్లకు కొబ్బరికాయలు కొట్టినాడ, శిలాఫలకాలు వేసిరాడ. మొన్న నిన్న కాక మొన్న వేసిన శిలాఫలకాలు ఇవాళ ఎలక్షన్ అని చెప్పి. అవి కూడా ఇంకోటి చెప్పాను మీకు, ఆ శిలాఫలకాలు ఎత్తుకపోయారట మళ్ళీ ఆల్రెడీ. ఆడ పెట్టి కొబ్బరికాయలు కొట్టి తీసుకొని పోయినాడు శిలాఫలకాలు కూడా. వీళ్ళ పని ఇట్లుంటుందమ్మా. నిజంగా ఇంకో విషయం చెప్పాలి మీకు, ఆ పైసలు కూడా వీళ్ళు ఇచ్చినవి కాదు. అప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిన పైసలే ప్రభుత్వం పోగానే వీళ్ళు ఆపేసిండ్రు. నిజానికి నేను అది కూడా మీరు అసెంబ్లీలో వింటారు, మీరు ఎప్పుడైనా నా స్పీచ్ వింటారు. అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు మా కొత్త పనులు అవసరం లేదయ్యా, మా కేసీఆర్ ఇచ్చిన పైసలు ఇయ్యాయి బాబు అంటే ఆపిండు ఆపిండు. ఇగో ఇప్పుడు ఎలక్షన్లకు మళ్ళీ కొబ్బరికాయలు కొట్టిండు ఆయన. అవి కూడా అప్పుడు కేసీఆర్ ఇచ్చిన ప్రభుత్వ పైసలే. సో అందుకొరకే చెప్తా ఉన్నా, వీళ్ళు ఎలక్షన్లకు ఎలక్షన్లకు వస్తారమ్మా. ప్రజలకు నిజంగా మంచి చేయాలంటే అన్న తపన ఇప్పుడు లేదు. వీళ్ళకు ముందు నుంచే తపన ఉండుంటే తాగనీకి 65 సంవత్సరాలు అధికారంలో ఉండి మంచినీళ్ళు ఇవ్వలేనంత అసమర్థులు వీళ్ళు. అందుకొరకు చెప్పేది ఇలాంటి వాళ్ళకు మనం ఓట్లు వేయద్దని చెప్పేసి దయచేసి మరొకసారి ఆశీర్వదించని చెప్పి కోరుతూ thank you అమ్మా. జై తెలంగాణ.